జీఎస్ఆర్ ఎరీనాలో మే 23, 24, 25 తేదీలో జరగనున్న హైదరాబాద్ ఇంటర్నేషనల్ జ్యువెలరీ షో, సౌత్ ఇండియా లార్జెస్ట్ బీ2బీ జ్యువెలరీ ఎగ్జిబిషన్ సన్నాహక కార్యక్రమం అమీర్పేట గ్రీన్పార్క్ మ్యారీగోల్డ్ హోటల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన నటి క్రవంతి, మోడల్స్, హోల్ సేల్ నగల తయారీదారులు రూపొందించిన సరికొత్త డిజైనర్ ఆభరణాలను ధరించి ర్యాంప్పై క్యాట్వాక్ దేశారు. అనంతరం రెండో ఎడిషన్ గోడ పోస్టర్ను ఆవిష్కరించారు. ఎగ్జిబిషన్లో దేశ వ్యాప్తంగా ఉన్న 250 ప్రముఖ కంపెనీలకు చెందిన తయారీదారులు, 700 హోల్సేల్ నగల స్టాల్స్ ఏర్పాటు చేయనున్నట్లు United exhibition project director captain Manoj తెలిపారు.
Secretary, Twin Cities Jewellers Association. So మేలో 23rd, 24th, 25th GMR ఎరీనాలో ఒక పెద్ద ఎగ్జిబిషన్ ఫ్రమ్ హెచ్ఐజేఎస్ అవుతున్నాయి. సో ఈ ఎగ్జిబిషన్ ముఖ్యం ఏంటంటే, అందరు హోల్సేలర్స్ వచ్చి వాళ్ళ సమ్ము చూపెట్టి, రీటైలర్స్కి కొత్త సమ్ము ఎలా దొరకాలా, ప్రైసింగ్లో అడ్వాంటేజ్ ఎలా రావాలా. సో ఇట్లాంటిది ప్లాట్ఫామ్లో రీటైలర్స్కి బాగా అడ్వాంటేజ్ ఉంటుందండి. సో కంటిన్యూస్గా ఈ ప్లాట్ఫామ్స్లో వచ్చి రీటైలర్స్ కొత్త వెరైటీస్, ఇప్పుడు చూస్తే మార్కెట్ బాగా మారిందండి. వెరైటీకి వాల్యూ ఉంది, ప్రైసింగ్కి వాల్యూ ఉంది. సో ఆ రెండు ఇక్కడ వచ్చి వాళ్ళు బాగా దీనికి లాభం తీసుకొని వాళ్ళ బిజినెస్కి పెంచవచ్చు. అండ్ బంగారం బిజినెస్ చూస్తే అసలు డైలీకి డైలీ పెరుగుతున్నాయి. ఆ మోహం అందరికీ పెరిగింది, పెరుగుతున్నాయి. అందరికీ మోహం ఉంది, తగ్గినప్పుడు ఉండదు అసలు. సో ఈ ఎగ్జిబిషన్కి అడ్వాంటేజ్ తీసుకొని రీటైలర్స్ అందరు వచ్చి దీనికి మొత్తం ఏదేది ఉన్నాయి వాళ్ళకి మైండ్లో కొత్త వెరైటీస్, కొత్త ప్రైసింగ్కి అడ్వాంటేజ్ తీసుకోవచ్చు. సో అందరితోటి ఇదే అనురోధం ఉంది. మీరు వచ్చి దీనికి అడ్వాంటేజ్ తీసుకోండి అండ్ గ్యారంటీగా మీకు కూడా లాభం ఉంటుంది. హోల్సేలర్, రీటైలర్ ఒకటి మదర్ అండ్ డాటర్ లాగా ఉంటుందండి. వాళ్ళు పెరిగితే వాళ్ళు హ్యాపీ అవుతారు. సో ఈ అందరికీ మా తరఫు నుంచి, ఎగ్జిబిటర్స్కి కూడా ప్లస్ ఈ ఆర్గనైజర్స్కి కూడా మా అసోసియేషన్ ద్వారా గ్యారంటీగా మా రీటైలర్స్కి తప్పకుండా ఎంతవరకు వీలవుతే ఇస్తామండి. Thank you అండి.